అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. క్యాన్సర్ పెద్ద మహమ్మారి. మరి ఇలాంటి మహమ్మారిని తరిమి కొట్టడానికి ప్రపంచ దేశాలన్నీ కూడా ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాయి. అయితే ఈ రీసెంట్గా రష్యా వ్యాక్సిన్ కనుక్కుంది క్యాన్సర్కి అని చెప్తుంది. మరి అది ఎంతవరకు ఫలిస్తుందో, ఎంతవరకు దాని రిజల్ట్స్ వస్తాయో పక్కన పెడితే, ఇప్పుడు ప్రస్తుతానికి క్యాన్సర్కి సంబంధించి బోల్డన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో కీమోథెరపీ కానీ, లేదంటే సర్జరీస్ కానీ ఇంకా చాలా చేస్తూ ఉంటారు. సో వీటికి కాకుండా ఇప్పుడు మనం ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా కూడా క్యాన్సర్ని నయం చేయొచ్చు అని డాక్టర్స్ అయితే చెప్తున్నారు. అది ఎలా సాధ్యపడుతుంది, ఒకవేళ సాధ్యపడితే ఎలాంటి డిసీజెస్ని ఈ ఇంటర్వెన్షనల్ రేడియాలజీ నయం చేస్తుందనే అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ doctor, Apollo doctor Pradyumna Reddy, interventional radiology doctor గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రష్యా అయితే ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది, క్యాన్సర్కి వ్యాక్సిన్ వచ్చేసింది అని అంటున్నారు. సో దీని గురించి ఇంకా అన్ని దేశాలు అయితే రీసెర్చ్ అయితే చేస్తున్నారు. ఇన్ కేస్ అది ఇంకా మొత్తం అందుబాటులో రావడానికి అన్ని అది టైం పడుతుంది కాబట్టి ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటర్వెన్షనల్ రేడియాలజీ క్యాన్సర్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో కాస్త చెప్తారా?
సో ఇంటర్వెన్షనల్ రేడియాలజీలో అబ్లేషన్, ఎంబులైజేషన్ అనే రెండు పద్ధతులు ఉంటాయండి. ఈ రెండు పద్ధతుల ద్వారా సర్జరీ లేకుండా, ఏమాత్రము కోత లేకుండా, ఏమాత్రం కుట్టు లేకుండా పేషెంట్కి అనేది కంప్లీట్గా క్యాన్సర్ అనేది ట్రీట్ చేయొచ్చండి. ఇప్పుడు కామన్గా ఎగ్జాంపుల్ అంటే థైరాయిడ్లో క్యాన్సర్ వస్తుంది చాలామందికి. దీంట్లో ప్యాపులరీ కార్సినోమా అనేది ఒకటి బాగా కామన్గా వస్తుంది అండ్ బాగా స్ప్రెడ్ అవుతుందని భయపడతారు. ఇది చాలా చిన్నగా ఉంటుంది క్యాన్సర్ ఉండడం కూడా. దానికి ట్రెడిషనల్గా కంప్లీట్గా థైరాయిడ్ అనేది తొలగించి పేషెంట్ అనేది ట్యాబ్లెట్స్ మీద పెడతారు లైఫ్ లాంగ్ థైరాయిడ్ సప్లిమెంట్స్ కోసం. ఇది ఏది చేయకుండా అబ్లేషన్ అనే పద్ధతితోటి ఆ చిన్నగున్న నాడ్యూల్ని కంప్లీట్గా బర్న్ చేసేస్తే క్యూరేటివ్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. అంటే ఆ బర్న్ చేసినప్పుడు కంప్లీట్గా క్యాన్సరే కాకుండా ఆ ఎడ్జ్లో ఉన్న పాకే క్యాన్సర్ ని కూడా కాల్చేస్తాం. సో ఈ కాల్ చేసినప్పుడు కంప్లీట్గా ట్రీట్మెంట్ అవుతుంది, ఎస్పెషలీ థైరాయిడ్ నాడ్యూల్స్లో, అంటే థైరాయిడ్లో వచ్చే గడ్డలు. లివర్కి మాత్రం చాలా అడ్వాన్స్ స్టేజెస్లో ఉంది అండ్ కంప్లీట్గా క్యూరేటివ్ ఇంటెంట్. అంటే ఈ ట్రీట్మెంట్స్ చేసిన తర్వాత five seven years without any recurrence కూడా చాలా మందిలో చూస్తూ ఉన్నాం. ఈ హెపటోసెల్యులార్ కార్సినోమా అంటాం, హెచ్సిసి, లివర్ క్యాన్సర్ అని కామన్గా అంటాం. ఈ క్యాన్సర్ అనేది బాగా లివర్లో ఉండి పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి అండ్ కొన్నిసార్లు చాలా వస్తాయి. సో దీనికి అబ్లేషన్ ద్వారా నీడిల్ పెట్టి కాల్చేయడం అనేది జరుగుతుంది. ఎంబులైజేషన్ అనే తర్వాత ద్వారా టార్గెటెడ్ కీమోథెరపీ, టార్గెటెడ్ రేడియోథెరపీ అంటాం, టేస్ టేర్ అంటాం. రెండు ప్రొసీజర్స్ అండి.
TACE and TARE.
TACE and tear అంటే trans arterial chemo embolization, trans arterial radio embolization. అంటే మనము ఆ లివర్లో ఏ రక్త నరము ఆ గడ్డకి సప్లై చేస్తూ ఉంది అంటే రక్తం ఏ నరంల నుంచి ఆ క్యాన్సర్కి కారణం ఉన్న గడ్డకి వెళ్తుందో ఆ దాంట్లో ఒక చిన్న క్యాథెటర్ పెడతామండి, మైక్రో క్యాథెటర్ అంటాం. దాంట్లో నుంచి మనం కీమోథెరపీ, రేడియోథెరపీ అనేది డైరెక్ట్గా ఆ గడ్డకు మాత్రం ఇచ్చి ఆ రక్తనరంని క్లోజ్ చేస్తాం. సో దీని ద్వారా ninety five percent to hundred percent chemotherapy గడ్డలోకి మాత్రమే పోతుంది, బయట ఎక్కడ సోకేది అనేది చాలా తక్కువ.
పోతుంది. ఇంకా బయట ఎక్కడ అవయవాలు
ఎందుకంటే కరెక్ట్గా ఇస్తున్నాం మనము. నార్మల్ కీమోథెరపీ అన్నప్పుడు బేసిక్గా ఏంటి, మనం చేతిలో ఉన్న ఒక చిన్న రక్తనరంలోకి కీమోథెరపీ ఎక్కిస్తే బాడీలో మొత్తం సోకిన తర్వాత గడ్డలోకి పోవాలి. ఇదేంటి టార్గెటెడ్ థెరపీ అండి. అంటే ఎగ్జాక్ట్ ఎక్కడ క్యాన్సర్ ఉందో అక్కడే ఇస్తాము.
ఎస్,
సో దాని ఎఫికసీ అనేది మీరు ఆల్మోస్ట్ హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది.
రైట్. ఇప్పుడు ఈ టెక్నాలజీతో మీరు ఏఐ కూడా ఏమైనా యూజ్ అంటే కలిపి అలా చేస్తున్నారంటారా?
అంటే ఏఐ తోటే ఇవన్నీ ఇంప్రూవ్ అవుతూ ఉన్నాయి. మనం అదే కాకుండా ఈ ఇంటర్వెన్షనల్ రేడియాలజీ టెక్నిక్స్ తోటి మనం ఎంత డోజ్ ఇస్తే కరెక్ట్గా ఉంటుంది, ఎక్కడ ఇస్తే కరెక్ట్గా ఉంటుంది, ఏ రక్తనరం పోతూ ఉంది అనేది చాలా యాక్యురసీ ఇంప ఇంప్రూవ్ అవుతుంది. అసలు రేడియాలజీ వాళ్ళు ఏ ఎక్కడ ఉంది అనేది చూసగలిగినప్పుడు దాంట్లో స్పెషలైజేషన్ ఎక్కడ ఉంది, క్యాన్సర్ ఎలా ట్రీట్ చేయాలి, కంప్లీట్గా పేషెంట్కి ఇబ్బంది లేకుండా అండ్ నార్మల్ వర్క్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇది సింపుల్ ప్రొసీజర్, ఏమాత్రం కోత లేదు, కుట్టు లేదు.
Yes sir.
ఇదే కాకుండా కిడ్నీ క్యాన్సర్కి కూడా ప్రొసీజర్ అనేది సేమ్గా చేస్తామండి.
ఓ, కిడ్నీ క్యాన్సర్ కూడా చేస్తారు.
కిడ్నీ క్యాన్సర్కి కూడా చేస్తామండి.
Okay okay.
So kidney, liver, థైరాయిడ్కి కామన్గా చేస్తాం. అదే కాకుండా స్పైన్లో ఏమన్నా కొన్ని బయటి వైపు ఉండి చిన్న చిన్న గడ్డలు ఉంటే అబ్లేషన్ టెక్నిక్ తోటి కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు అండి.
ఇది ఇప్పుడు ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ జనరల్గా మీరు చెప్పిన దాని ప్రకారం కాకుండా నార్మల్గా వే కీమోథెరపీ ఇవన్నీ చేస్తే it's a long process, six months to one year, ten years, five అలా కూడా చేస్తుంటారు. మరి ఈ పద్ధతిలో చేస్తే ఎన్ని రోజులు పడుతుంది?
నార్మల్గా ఇది ఒక డే కేర్ ప్రొసీజర్లో బయట కంట్రీస్లో చేస్తారు.
వా,
మన దగ్గర maximum one and half day కంటే ఎక్కువ పేషెంట్ ఉంచుకోమండి హాస్పిటల్.
వన్ అండ్ హాఫ్లో అయిపోతుంది ట్రీట్మెంట్.
వన్ అండ్ హాఫ్ అంటే ఇవాళ వస్తే రేపు పొద్దునకి డిశ్చార్జ్ ఇనిషియేట్ చేస్తామండి చాలామంది పేషెంట్స్కి. ఎందుకంటే టేస్ అనే ప్రొసీజర్లో మనము కీమో ఎంబలైజేషన్ కరెక్ట్గా టార్గెట్ చేసి ఇస్తాము. అది కరెక్ట్గా గడ్డలోకే మాత్రం పోతుంది, ఇంకెక్కడికి స్పిల్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. సో బాడీ అంతా తిరిగి అక్కడికి రా వచ్చే అవసరం లేదు, డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఎఫికసీ అంటే ఆ ఆ డ్రగ్ది చాలా బాగా ఎఫెక్ట్ వస్తుంది.
హ్మ్.
ఎస్పెషలీ రేడియోథెరపీ, కీమోథెరపీ అంతా యాక్యురసీ తోటి ఇచ్చినప్పుడు మీకు కూడా రిజల్ట్స్ అనేటివి హండ్రెడ్ టైమ్స్ బెటర్ ఉంటుంది అండ్ నియర్ క్యూరేటివ్ ఇంటెంట్ ఉంటుంది.
హ్మ్.
సర్జరీ అవసరం లేదు, ఓ ఏ మాత్రం కోత అవసరం లేదు, ఏ మాత్రం ఈ లాంగ్ కీమోథెరపీస్ కూడా అవసరం ఉండదు.
హ్మ్. ఈ కీమోథెరపీ చేసినప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్‌కి జుట్టు ఊడిపోవడం కానీ అ- అ- అంటే జనరల్ ఇప్పుడు వీ- దీనికి ఎలా ఉంటుంది?
టేస్ చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే బాడీలో బాడీ అంతా సోకినప్పుడు దాని ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం టార్గెటెడ్గా ఇచ్చినప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది కూడా చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆ వామిటింగ్స్ రావడము, నీరసంగా ఉండడం కొద్దిగానే ఉంటుంది. అంత స్పాన్ తోటి మొత్తం జుట్టు ఊడిపోవడము, కంప్లీట్గా బాల్డ్ అయిపోయే సిచ్యువేషన్ అయితే రాదు.
హ్మ్.
కొద్దిగా రాలొచ్చు, కానీ అంత సివియారిటీ తోటి అసలు ఉండదు, అసలు ఉండదు.
హ్మ్. అసలు అంత సివియారిటీ ఉండదు అయితే. ఇంకా ఈ జుట్టు ఒకటేనే కాకుండా ఇంకేమైనా చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ అంటే బేసిక్గా వామిటింగ్, కొంచెం వీక్నెస్ అనేది అది కామన్ సైడ్ ఎఫెక్ట్.
అది కామన్ ఎవరికైనా ఉంటుంది.
సో అది కూడా తక్కువ ఉంటుంది. మీ నార్మల్ జనరల్గా ఇచ్చే కీమోథెరపీ కంటే నార్మల్గా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే డోస్ ఇచ్చినా సరే యాక్యురేట్గా ఇస్తున్నాము, ఎక్కడ వెళ్ళాలో అక్కడే ఉంటుంది.
ఓకే. మిగిలినదంటే యాక్యురేట్‌గా ఉండదు కాబట్టి ఎక్కువ అయితాయేమో.
బాడీ అంతా సోకిన తర్వాత మన గడ్డ దగ్గరికి వెళ్ళాలి అది.
అవును. అందు గురించి సైడ్ ఎఫెక్ట్స్ దానికి ఎక్కువ కనిపిస్తాయి.
సో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కువ ఉంటుంది, డోసేజ్ కూడా చాలా ఎక్కువ ఇవ్వాల్సింది వస్తుంది.
రైట్. అండ్ ఇప్పుడు దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి పోనీ?
చాలా మటుకు హెల్తీ లైఫ్ స్టైల్, ఈ ప్లాస్టిక్స్ అవాయిడ్ చేయడము, అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయడము అనేది చేస్తే మేబీ ఓ సర్టన్ డిగ్రీ వరకు క్యాన్సర్ అనేది అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది.
ఆ! హ్మ్. అహా! నేనంటుంది ట్రీట్మెంట్, ఈ రేడియాలజీ ట్రీట్మెంట్ తర్వాత పేషెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
ఈ రేడియాలజీ తర్వాత పేషెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే రెగ్యులర్గా ఫాలోఅప్ ఉండాలి, కొంచెం హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అండ్ ఎస్పెషలీ మళ్ళా ఎక్కడికైనా స్ప్రెడ్ అవుతుందా లేదా అనేది రెగ్యులర్ ఫాలోఅప్లో ఉంటే చూడొచ్చు. అది కాకుండా మా రే ఇంటర్వెన్షనల్ రేడియాలజీలో ఏ ప్రొసీజర్కైనా మేజర్ రెస్ట్రిక్షన్స్ ఉండవండి.
హ్మ్.
సర్జరీ లాగా నార్మల్ పేషెంట్ని ఏ పేషెంట్ అయినా డిశ్చార్జ్ చేస్తే నెక్స్ట్ డే నుంచి వాళ్ళు నార్మల్ వర్క్ కూడా వెళ్ళొచ్చు.
హ్మ్.
కొద్దిగా నీరసంగా ఉంటుందేమో కానీ సర్జరీ లాగా బెడ్ రిడన్ అయ్యే అవసరం అసలు ఉండదండి.
రైట్. ఇంకా ఆహ్, క్యాన్సర్‌కి జనరల్ ట్రీట్మెంట్ సర్జరీ చేస్తే ఆ కణాల వరకు ఏవైతే ఉంటాయో సెల్స్ కట్ చేసిన తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా రేడి ఈ ఈ ట్రీట్ ఈ ప్రొసీజర్ ద్వారా మళ్ళీ క్యాన్సర్‌ని పూర్తిగా నయం చేయొచ్చా? మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అంటే క్యాన్సర్ ఎట్లా అంటే నటోరియస్ అండి.
హ్మ్.
క్యాన్సర్ ఎందుకు నటోరియస్ అంటామంటే ఒక దగ్గర మాయమై ఇంకో దగ్గర వచ్చే అవకాశం చాలా ఉంటాయి.
హ్మ్.
కానీ దీని ద్వారా కూడా లిమిట్ చేయొచ్చు. ఎందుకంటే మనము ఒక డ్రగ్ కరెక్ట్గా ఆర్టరీలోకి ఇచ్చినప్పుడు దాని యాక్యురసీ ఎలా అంటే మన క్యాన్సర్ ఎక్కడెక్కడ ఆ రక్తనరాలు ఎక్కడెక్కడ సప్లై చేస్తున్నాయో అక్కడక్కడ వరకు మొత్తం సోకుతుంది. అంటే మన కంటికి కనిపించకుండా కొద్దిగా ఎక్కువనే సోకుతుంది.
హ్మ్.
ఆ ఎడ్జ్లో మనకి ఎక్కడ గ్రో అయ్యేది ఉంటుంది. గడ్డ ఇలా ఉంది అంటే ఎడ్జ్లో బాగా ఎక్కువ గ్రో అవుతుంది అంటారు.
హ్మ్.
సో మనము డ్రగ్స్ ఇచ్చినప్పుడు కూడా ఆ ఎడ్జ్లో బాగా సోకుతుంది. ఎందుకంటే రక్తనరాల ద్వారానే పోవాలి.
హ్మ్.
క్యాన్సర్కి పెరగాలంటే మనం ఎలా ఫుడ్ తీసుకుంటామో దానికైనా న్యూట్రిషనే కావాలి. ఆ న్యూట్రిషన్ ఎలా వస్తుంది? బ్లడ్లో నుంచి వస్తుంది.
బ్లడ్ నుంచి వస్తుంది.
సో ఆ బ్లడ్లో మనం అంత యాక్యురేట్గా ఇచ్చినప్పుడు ఆ యాక్యురసీ కూడా పెరుగుతుందండి నార్మల్గా.
రైట్. నిజంగా ఇది ఆహ్, అంటే మీరు అన్నట్టు అక్యురసీ ఎంత ఉంటుందో దానికి తర్వాత ట్రీట్మెంట్ తర్వాత కూడా మనం దీనికి మంచి లైఫ్ స్టైల్ కానీ మంచి ఫుడ్స్ తీసుకోవడం, రెగ్యులర్ డాక్టర్తో ఫాలోఅప్ చేసుకుంటే దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
చాలా కంట్రోల్ చేసుకోవచ్చు.
Right doctor, thank you so much.
Right అండి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.